13వ అధ్యాయం నేను 3 వచనాలు చూపిస్తాను. 15వ వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఇంగ్లీష్ బైబిల్ ఎలా ఉంటుందంటే, even though he would kill me yet I will trust in him. మరొక వచనం 23వ అధ్యాయం 10వ వచనం, 23వ అధ్యాయం 10వ వచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఇంగ్లీష్ బైబిల్ లివింగ్ బైబిల్లో, but he knows every detail of what is happening to me. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28, 29 వచనాలు నేను చదువుతాను. 28, 29. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. సో ఇప్పుడు సహోదరుని ద్వారా మనం ఏదైతే విన్నామో, ఈ నేను చదివినటువంటి ఈ లేఖన భాగాలు కూడా విశ్వాసానికి రిలేటెడ్గా మనం చూడొచ్చు. యోబు ఎలాంటి జీవితాన్ని జీవించాడో, తదనంతరం యోబు ఎలాంటి శ్రమలు వ్యక్తిగతంగానూ తన కుటుంబంలో ఆయన కలిగి ఉన్నాడో మనందరికీ సుపరిచితమే. సో అట్టి స్థితిలో కూడా యోబు విశ్వాసంతో ఏం చెప్తున్నాడంటే, ఆయన నన్ను చంపినను నేను ఆయన యందు విశ్వసిస్తాను. సో అట్టి విశ్వాసం మనకుందా లేదా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. సో యోబు, ప్రభువా నేను నా బిడ్డలు కోల్పోయినా, నేను కలిగినటువంటి యావదాస్తిని కోల్పోయినా, even if I lose my own life, నా సొంత జీవితాన్ని కూడా నేను కోల్పోయినా నేను నీ యందు నమ్మిక ఉంచుతాను. సో రెండవదిగా యోబు ఏం చెప్తున్నాడంటే 23వ అధ్యాయంలో, నేను నడుచు మార్గము ఆయనకు తెలియదు. సో లివింగ్ బైబిల్ ఎలా ఉంటుందంటే, He knows every detail of what is happening to me. నాకేం జరుగుతుందో ప్రతి సమాచారం ఇన్ డీటెయిల్గా ఆయనకు తెలియను అని చెప్తున్నాడు. సో నేను శ్రమ పొందుతూ ఉన్నాను, ఆయన తెలుసు. నా బిడ్డలను కోల్పోయాను, ఆయన తెలుసు. నా భార్య నన్ను నువ్వు యథార్థతను ఇంకా వదలక ఇందువా, నువ్వు దేవుని దూషించమని నన్ను ప్రొవోక్ చేస్తుంది, ఆయన తెలుసు. నాకేం జరుగుతున్నాయో అవన్నీ నాకు తెలుసు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే he knows. అయితే మనం రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో కానీ మనం కానీ చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే, I know అని ఉంటుంది, ఎరుగుదుము అని ఉంటుంది. యోబు ఏమన్నాడంటే he knows, దేవునికి తెలుసు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. కానీ ఇక్కడ దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని నేను ఎరుగుదును. ఆయనకొక్కడికే కాదు, నేను ఎరుగుదును. దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. సో మన జీవితంలో దేవుడు అనుమతించే ట్రబుల్స్ కావచ్చు, వ్యాధులు కావచ్చు, కష్టభరితమైనటువంటి హ్యూమన్గా మాట్లాడుకుంటే మనకి ఏదైతే మన ఆఫీస్ లైఫ్లో కానీ మన కుటుంబంలో కానీ ఏదైతే మన జీవితంలో మనం కష్టంగా భావిస్తున్నామో అది ఏదైనా కావచ్చు. అక్కడ రాయబడినటువంటి మాట మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదును. అయితే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఇది ఎవరికంటే దేవుని ప్రేమించు వారికి, ఇది ఎవరికంటే ఆయన సంకల్పము చొప్పున చేయాలనుకున్న వారికి. సో మన వ్యక్తిగత జీవితంలో మనం దేవుని చిత్తాన్ని మనం చేయాలనుకున్నప్పుడు దేవుడు సమస్తాన్ని సమకూడి మన మేలు కొరకు జరిగిస్తాడు. ఒకవేళ మన సంకల్పాన్ని చేయాలనుకున్నప్పుడు, మన చిత్తాన్ని నెరవేర్చుకోవాలనుకున్నప్పుడు, మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు మన జీవితంలో ప్రతిదీ కూడా మనకు మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని మనం ఎరగం.
సో కానీ ఏంటి ఆ మేలు అని మనం కానీ చూస్తే 29వ వచనంలో, వారు అనగా దేవుని ప్రేమించువారు, ఆయన సంకల్పం చొప్పున పిలబడిన వారు, ఆయన చిత్తానుసారంగా జీవించాలనుకున్నవారు, వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. సో దేవుడు మన జీవితంలో అనుమతించే ప్రతి శ్రమ కావచ్చు, ప్రతి నింద కావచ్చు, ప్రతి అవమానం కావచ్చు, ప్రతి అనారోగ్యము కావచ్చు, ప్రతి కష్టభరితమైనటువంటి భారభరితమైనటువంటి జీవితం ఏదైతే మనం అనుకుంటున్నామో అవన్నీ కూడా దేవుని కుమారుని యొక్క స్వారూప్యాన్ని మన జీవితంలో మనం పొందునట్లుగా దేవుడు అవి జరిగిస్తున్నట్లుగా మనం ఈ లేఖన భాగాల్లో మనం చూడొచ్చు. సో కాబట్టి మనకొచ్చే ప్రతి శ్రమ కావచ్చు, మనకొచ్చే మనం ఏదైతే మనకు మన జీవితంలో జరుగుతున్నవని మనం అనుకొని అవి నచ్చవో అవన్నీ కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ మనల్ని యేసుక్రీస్తు ప్రభువులాగా దేవుడు, తండ్రైన దేవుడు మనల్ని తయారు చేయుటకు అవి జరుగుచున్నవని మనం ఎరగాలి. అదే విశ్వాసం. సో కాబట్టి దేవునికి మన పట్ల ఉన్నటువంటి ప్రతి శ్రమ పట్ల ఉన్నటువంటి, ప్రతి వేదన పట్ల, ప్రతి అవమానం పట్ల ఉన్నటువంటి దేవుని యొక్క ఆ యొక్క ప్రణాళిక ఏంటంటే to make us like Jesus Christ in character. ప్రవర్తనలో దేవుడు మనల్ని ఆయన యొక్క కుమారుని యొక్క స్వారూప్యంలోకి మనల్ని తీసుకురావడానికి కొరకు వీటన్నిటినీ సమకూడి మన మేలు కొరకు జరిగిస్తాడు. ఇదే మాటలు మనం యోసేపు యొక్క జీవితంలో మనం చూడొచ్చు. దేవుడు అతని జీవితాన్ని సమస్తము అతని జీవితంలో ఎలా మేలు కొరకు జరిగించాడో మనం చూడొచ్చు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ సిలువను కూడా మనం చూడొచ్చు. సో అది ఆ సిలువ మనకి ఎంత ఆశీర్వాదకరంగా మారిందో మనం చూడొచ్చు. సో కాబట్టి మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, యోబులాగా మనం ఏం చెప్పాలంటే, ప్రభువా, నా జీవితంలో శ్రమ వచ్చినా, నింద వచ్చినా, even if I lose my life, I will trust in you. అట్టి విశ్వాసంలోకి మనం, అట్టి విశ్వాసం కలిగి మనం జీవించాలి. సో ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని మన జీవితంలో చేయాలని మనం కోరుకుంటామో, ఎప్పుడైతే మన హృదయపూర్వకంగా, మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ ఆత్మతో దేవుని మనం ప్రేమిస్తామో, మన జీవితంలో జరిగేవన్నీ కూడా సమస్తాన్ని సమకూర్చి ఆయన మన మేలు కొరకు జరిగిస్తాడు.